జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ జీవితాన్ని బంగారం మయంలా చేస్తాను, ఎటువంటి కష్టం రాకుండా చూస్తాను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానమ్మా. నన్ను దాటి నువ్వు ఒక అడుగు కూడా ముందుకు వేయలేవు. అది నీకు కూడా తెలుసు కదా. నేను నీ కోరికలను గుర్తుపెట్టుకొని నెరవేరుస్తాను. నీ సమస్యల సుడిగుండం నుండి బయటికి లాగుతాను. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నాకు అర్పిస్తారో వారు కోరిన ప్రతీదీ కూడా నేను తీరుస్తాను. నిజమైన భక్తితో ప్రార్థిస్తే ఆ భక్తికి మెచ్చి నేను నీకు కాపలాగా ఉంటాను. నీకు ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే నిరుత్సాహపరచకుండా అన్నిటినీ నాకు అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. పంజరం లాంటి నీ జీవితానికి స్వేచ్ఛను నేను అందిస్తాను. కాబట్టి ఈ రోజు నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని నా పాదాల వద్ద వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకుని బాధపడుతూ ఉంటే నువ్వు భయానికి లోనవుతావు. అలాంటి సమయంలో నీకు ఏమి చేయాలో తెలియక అయోమయమైపోతావు. అసలు ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? లేదు కదా. కాబట్టి అన్నిటినీ నాకు అప్పచెప్పు. ఒక విషయం చెప్పు బిడ్డా, నీకు అనవసరమైన ఆలోచనలు ఎందుకు? నీ భవిష్యత్తు గురించేనా? దాని గురించి ఎందుకమ్మా దిగులు పడతాం? ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను కదా. సరేనా? సంతోషమేనా? ఇకనైనా నీ ఆలోచనలను పక్కకు పెట్టు. నువ్వు ఇలా బాధపడటం వల్ల నీతో పాటు నీ కుటుంబం కూడా బాధపడుతుంది అని తెలుసుకో, గుర్తుపెట్టుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నీపై నువ్వు పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ ధైర్యము అనేది రెట్టింపు అవుతుంది. నా వారాహ్యమ్మ నాతోనే ఉంది, అమ్మ అంతా మంచే చేస్తారు అని నమ్ము.
ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. అనవసరమైన విషయాలను మనసులో పెట్టుకొని పదే పదే దాన్ని తలుచుకుంటూ కుమిలిపోతూ ఉన్నావు. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, అది చెబితే ఎదుటివారు ఏమంటారో అని భయమే, జరిగేది భయమే, ఏమి జరగబోతుందో అని భయమే, ఏదైనా ప్రయత్నించాలి అంటే కూడా భయమే. ఇలా ప్రతి క్షణం ప్రతి దానికి భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? ముందు నీవు నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలువు. ఆ గెలుపే నిన్ను అత్యంత ఎత్తుకు నిలుపుతుంది. అప్పుడు నీకు అన్నీ సొంతమవుతాయని తెలుసుకో అమ్మా. జీవితం అనే చిన్న పుస్తకం చూసి అంత భయపడుతున్నావు. ఒక్కసారిగా ఆ పుస్తకాన్ని తెరిచి చూడు, చదివి చూడు, నీవే ఆనందిస్తావు. ఎందుకంటే నువ్వు బాధపడేంత పెద్ద కష్టం దానిలో ఏమీ లేదు. నువ్వు ఆనందంగా ఉండాలనే నీకైన మంచి రోజులు నేను ఆ పుస్తకంలో రాసి ఉంచాను. ఒక్కసారి చదువు, నీకే తెలుస్తుంది. నన్ను నా నన్ను నమ్మిన నా బిడ్డలకు అసలు చెడు ఎలా జరగనిస్తాను చెప్పు? ఇప్పుడు వచ్చిన ఈ చిన్న చిన్న కష్టాలు జీవితంలో నువ్వు ఎలా ఉండాలో నేర్పిస్తాయి. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు. నువ్వు కోరిన మంచి జీవితం, నీదైన జీవితం నీకు దక్కుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ. నీ వారాహ్యమ్మ మాటలన్నీ నిజం చేస్తాను, నిజం చేసి చూపిస్తాను కూడా. ఎప్పుడు అంటే నువ్వు ఈ భయాన్ని వదిలేసినప్పుడు. నన్ను నమ్మిన నీకు అంతా మంచే జరిగేలాగా కూడా చేస్తాను. చిన్నపిల్లల వంటి మంచి మనసు నీది. ఆ మంచి మనసుకు చెడు ఎందుకు జరుగుతుంది? అసలు నేను జరగనిస్తానా చెప్పు? ఇక ఏమాత్రం భయపడకు. నేను నీకు తల్లి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసా ప్రసాదిస్తాను. ముందు నమ్మకాన్ని పెంచుకో, విజయాన్ని నీ సొంతం చేస్తాను. ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీకైన జీవితం, నువ్వు కోరుకున్న మంచి జీవితం, నీ జీవితాన్ని బంగారమయం చేసే బాధ్యత నాది. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు బిడ్డా. నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దు. నేను నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు, బాధ అవసరం లేదు. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండమ్మా అని వారాహి అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాతా.